జగిత్యాల హార్ట్ టచింగ్ సన్నివేశం. ధర్మపురి మండలానికి చెందిన రోగి గంగయ్య ప్రాణం కోసం కుటుంబం పరుగు పెట్టింది. 108 అంబులెన్స్లో హుటాహుటిన జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. కానీ జగిత్యాల ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వద్ద అతిపెద్ద షాక్ ఎదురైంది. రోగిని బయటకు దింపాలనగానే అంబులెన్స్ తలుపులు కదలలేదు. ఏకంగా 15 నిమిషాల పాటు తలుపులు తెరుచుకోకపోవడంతో లోపల రోగి గంగయ్య ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. ఆ సమయంలో అక్కడ వాతావరణం గందరగోళంగా మారింది. కుటుంబం సభ్యులు కంగారు పడిపోయారు. చివరకు తండ్రి ప్రాణం కోసం కుమారుడు కిటికీ నుంచి బయటకు దూకి బయట నుంచి అంబులెన్స్ డ్రైవర్ సహాయంతో 15 నిమిషాల పాటు శ్రమించి తలుపులు తెరిచి గంగయ్యను బయటకు తీసుకొచ్చాడు. ఈ సంఘటన చూసి ప్రజలు ఒక్కసారిగా షాక్కు గురై రోగిని కాపాడాల్సిన అంబులెన్స్ తలుపులే ఇలా ప్రాణాలకు అడ్డంగా మారితే పరిస్థితి ఏంటి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. 108 అంబులెన్స్ మెయింటెనెన్స్పై ఇప్పుడు పెద్ద చర్చగా మొదలైంది.
నా పేరు జశ్వంత్ బ్రో. మా ధర్మపురి. మా నాన్నకి హెల్త్ మంచిగా లేదు. మా నాన్నకి హెల్త్ మంచిగా లేకపోతే అంబులెన్స్కి 108కి కాల్ చేసినాం మేము. మేము కాల్ చేస్తే ఇక్కడికి వచ్చినాం అంబులెన్స్లో తీసుకొని. ఇక్కడికి వచ్చేలోపు ఆ డోరు ఇష్యూ అయింది, అది వెళ్తలేదు. ఆ టైంలో ఆక్సిజన్ అందాక ఇట్లా తల్లాడుతుండు తల్లాడుతుండు అని చెప్పేసి నేను కిటికీలోకి వెళ్ళి బయటకు వెళ్ళిన. బయటకు వెళ్ళి ఆ డోర్ని గట్టిగా గుంజేలోపు అది లాక్ ఫెయిల్ అయిపోయింది. ఇట్లా అంబులెన్స్లో ఇష్యూ ఉంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది.
ఎంతసేపు డోర్ వెళ్ళలే?
ఒక 10 మినిట్స్, ఒక 10-12 మినిట్స్ అయింది. అంతసేపు వెళ్ళలే. నేను మళ్ళీ కిటికీలోకి వెళ్ళి బయటకు వచ్చి బయట గుంజిన దాన్ని. అట్లా అయింది బ్రో.